ఇప్పుడు swag సినిమా చూసినా వేరే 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 లెవెల్ అని చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీ విష్ణుకి దండం పెట్టాలని. అసలు ఎన్ని క్యారెక్టర్స్ ఎన్ని అసలు 70 mm కమల్ హాసన్ అని చెప్తున్నా అయితే అన్న నాకు నచ్చింది ఏమిటంటే స్టైల్ అన్న. అసలు అల్లు అర్జున్ ఫ్యాన్ అనిపించింది నాకైతే, అంత బాగా నచ్చింది నాకు ఈ స్టైల్. వేరే లెవెల్ అని చెప్తా. స్టైల్ అయితే వీళ్ళ ఫ్యాన్ వీళ్ళు ఎవరు ఫ్యాన్ అని కాదు కానీ స్టైల్ అయితే కొత్త చింపాడంత స్టైల్ అయితే ఆ బట్టల స్టైలింగ్ ఏంటి, డ్రెస్సింగ్ సెన్స్ ఏంటి, చాలా బాగా నచ్చింది అదైతే నాకు. సినిమా అయితే ఓవరాల్ గా ప్రతి ఒక్కరు చూడాలంటే ఒక మంచి మెసేజ్ ఉన్న సినిమా. ఇలాంటి సినిమాలు చూస్తే అరుదుగా మీకు అరుదుగా వస్తాయి. ఆయన కాన్సెప్ట్ కింగ్ అని చెప్తున్నా అయితే చాలా బాగుంది సినిమా అయితే. ప్రతి ఒక్కరు ఇలాంటి సినిమా చేరుకోవచ్చు కోరుకుంటున్నాను. Thank you.
ఆయన swag సినిమా చూసిన సినిమా అయితే నాకు నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే శ్రీవైష్ణ అన్న యాక్టింగ్ అయితే అసలు వేరే లెవెల్ ఉంది నిజంగా. అంటే ఒక్కొక్క పర్ఫార్మెన్స్ కూడా ఒక్కొక్క లెవెల్ అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగా అనిపించింది నిజంగా. అంటే కమల్ హాసన్ గారితో పోల్చడం అనేది చాలా మంచి విషయం అని అయితే నాకు అనిపించింది అన్న. నిజంగా అన్ని క్యారెక్టర్స్ కానీ అంత గొప్పగా అంత మంచిగా చేసిండు నిజంగా. హీరోయిన్స్ ఉంటారు, రితు గారి క్యారెక్టర్ మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న నిజంగా. హీరోయిన్ గారు ఒక మంచి స్టోరీ అన్న. అంటే ఇలాంటి సినిమాలు నేను చాలా అంటే చాలా సినిమాలు చూసుంటాం కానీ ఇలాంటి కాన్సెప్ట్ ఉన్న సినిమా, ఇలాంటి స్టోరీ ఉన్న సినిమా మాత్రం ఎక్కడ చూడలేదు అన్న. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అంత మంచిగా ఉంది. డైరెక్టర్ గారు మీరు గ్రేట్ సార్. అసిత్ గారు డైరెక్షన్ కూడా అసలు వేరే లెవెల్ తీసిండు నిజంగా. అసలు swag అనేది అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. చెప్తున్నా కదా, మీరు అందరు పక్కా వెళ్ళి చూడండి. ఇది ఒక మంచి సినిమా, మంచి కంటెంట్ ఉన్న సినిమా, మంచి క్యారెక్టర్స్ ఉన్న సినిమా, మంచి డైరెక్టర్ తీసిన సినిమా అన్నమాట. సో మీరు అందరు వెళ్ళి పక్కా.
అనిపించింది మూవీ ఎలా?
ఎలా అనిపించింది అంటే, సో అల్లూరి లాస్ట్ టైం అల్లూరి ఈవెంట్ లో సో బన్నీ గారు వచ్చినప్పుడు ఇద్దరు చెప్పారు ఏంటంటే కంటెంట్ సినిమాలు ఉంటే ఖచ్చితంగా ఆడుతుందని. సో అది ఫాలో అవుతున్నాడు అన్న. నిజంగా ఇన్ని రోజులు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కమల్ హాసన్ అంటే 70 mm లో మన కమల్ హాసన్ గారే. కానీ ఈ రోజు నుంచి మారింది. మన తెలుగు ఇండస్ట్రీలో కమల్ హాసన్ ఎవరంటే అన్న పేరు 100% కాదు 200% చెప్పొచ్చు. ఆ యాక్టింగ్ కానీ ఆ swag కానీ ఇంటర్వెల్ ముందు వచ్చే ట్విస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటది అన్న యాక్టింగ్. నిజంగా కంటెంట్ ఉన్న హీరో స్టోరీకి యాక్టింగ్ ఉన్న హీరోకి జనాలు ఎప్పుడు వచ్చి చూస్తారు అనేది అయితే 100%. అసలు ఇంటర్వెల్ ముందు వచ్చే ట్విస్ట్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయం. ఒక పెద్ద హీరో ఎలివేషన్ ఎలాగైతే ఉంటుందో అంత ట్విస్టులు ఉంటాయి సినిమాలో, ఎక్కడ బోర్ కొట్టది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది. సో నిజంగా అన్న కంటెంట్ సినిమా తీసే హీరోకి ఎప్పుడు అంటే మనం డైలాగులు చెప్పి ఫ్యాన్స్ ని చొక్కాలు ఎగరొట్టాలి అని కాదు, కంటెంట్ ఉండి యాక్టింగ్ చేసి ఇది నా సినిమా సైలెంట్ ఉండి యాక్టింగ్ చూపించడంలో అన్న 100% సక్సెస్ అయ్యారు. 100% 200 మనము ఫ్యాన్స్ చూసి డైలాగ్ చెప్పడం కాదు, కంటెంట్ తీసుకొని జనాలు ఇప్పుడు ఫ్యాన్స్ కే నచ్చడం కాదు, ప్రతి ఒక్క ఆడియన్స్ కి యాక్టింగ్ పరంగా కానీ, డైలాగ్ పరంగా కానీ, ఎమోషన్ పరంగా కానీ, కథ పరంగా కానీ, మన విలువల పరంగా కానీ, జీవితం అంటే ఏంది అనేది దీంట్లో సినిమాలో ఉంది. నిజంగా హ్యాట్సాప్ అన్న, నీకు తిరుగులేదు. నువ్వు ఇదే యాటిట్యూడ్ తో నుండు, ఇదే సినిమాలు కంటెంట్ ఉన్న హీరోకి ఎప్పుడు తిరుగులేదని చూపించిండు అన్న. నేను నిజంగా చెప్తున్నా, ఎవడ ఏమైనా వేసుకొని మన తెలుగు ఇండస్ట్రీకి కమల్ హాసన్ వచ్చేసిండు. 70 mm లో మనం ఆ కమల్ హాసన్ తలుచుకుంటే ఇప్పుడు ఈ కమల్ హాసన్ 100% కాదు 200%. ఇలాంటి స్టోరీలు తీసుకురా అన్న, ఇలాంటి సినిమాలు ఇదే swag తో నుండు. Thank you, thank you so much. మాకు ఒక మంచి సినిమా ఇచ్చినందుకు. ఈ సినిమా తర్వాత ఇంకా ఎక్స్పెక్టేషన్ నీ మీద పెరిగింది. Thank you, thank you so much.